ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బ నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ ఈ సంవత్సరం మే పద్నాలుగో తారీఖు రాత్రి నుంచి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జూన్ ఒకటి వరకు పదకొండవ స్థానంలో సాగేటువంటి గురుగ్రహ సంచారం ప్రభావం మీ మీద ఏ రకంగా ఉంటుంది, ఏ రకం శుభ ఫలితాలు ఇస్తాడు చూద్దాం, విశ్లేషిద్దాం. మీకు అష్టమ శని దోషం నడుస్తుంది. మన మార్చి ఇరవై తొమ్మిది నుంచి రెండున్నర సంవత్సరాలు శని వ్యతిరేకంగా ఉన్నాడు. రాహుకేతుడు కూడా వ్యతిరేక స్థితి ఉంది. ఈ మే నెలలోనే రాహుకేతులు రాశి మారుతున్నారు, అది కూడా వ్యతిరేక స్థితే. అయినప్పటికీ పదకొండవ స్థానంలో గురుగ్రహ సంచారం మూలంగా ఈ వ్యతిరేకత తట్టుకునే శక్తి, సమయస్ఫూర్తి మీకు వస్తాయి. మధ్యలో గురుడు అతిచార గమనం మూలంగా పన్నెండవ స్థానంలో రెండు నెలలు అక్టోబర్ నవంబర్లో ప్రవేశించినప్పటికి కూడా ఓవరాల్గా మీకు పదో పదకొండవ స్థానం యొక్క ఫలితాలే ఎక్కువగా ప్రభావితం చేస్తాయి. ఈ అక్టోబర్ నవంబర్లో కొంచెం ఖర్చులు ఎక్కువ ఉంటాయి. ఖర్చులు ఎక్కువ ఉన్నప్పటికి కూడా మీకు పదవ స్థానం ఫలితాలే, మీకు పదకొండవ స్థానం ఫలితాలే ఎక్కువగా గురుడిస్తాడు. ఈ సంవత్సరం శని రాహుకేతుల నుంచి వచ్చిన ఇబ్బందులు తట్టుకోవడం కోసం గురుడి యొక్క సంపూర్ణ సహకారం ఉంటుంది. ఈ పదకొండవ స్థానంలో గురుగ్రహం ఏ రకమైన ఫలితాలు ఇస్తాడు ఒకసారి చూద్దాం. యశోవృద్ధిం బలం తేజ సర్వత్ర విజయం సుఖం శత్రునాశో మందసిద్ధం ఏకాదశ గతే గురువు అంటాడు. అంటే కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. గతంలో మీరు చేసిన సహాయాలు గుర్తింపు వస్తుంది. మీరు తీసుకున్న నిర్ణయాల్ని మిమ్మల్ని అప్రిషియేట్ చేసేవాళ్ళు ఉంటారు. మీ యొక్క అనుభవాన్ని పంచుకొని మీ యొక్క సలహా సంప్రదింపులు తీసుకుని మిమ్మల్ని గౌరవప్రదంగా ఉన్నతమైన స్థానంలో చూసేవాళ్ళు ఉంటారు. అలాగే బలం తేజస్సు వస్తుంది. అంటే అనారోగ్యాలు తగ్గుతాయి, మన ఫేస్ వాల్యూ పెరుగుతుంది. ఇంత ముందర డబ్బులు ఏమైనా అప్పు అడిగితే వీలు కాదని చెప్పి మొహమే ఖరాఖండిగా చెప్పేసి వాళ్ళు వాళ్ళందరూ వాళ్ళే వచ్చి సార్ మీరేం ఇబ్బంది పడద్దు, మీకేమైనా మీకు సహాయం కావాలి మేము చేస్తామని చెప్పి మీకు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు అందరూ కూడా. అన్ని చోట్ల విజయం కలుగుతుంది, సుఖవంతమైన జీవితం ఉంటుంది. అన్ని చోట్ల కూడా విజయాలు కలిగితే చేసే పనుల్లో సక్సెస్ వస్తుంది, విజయం కలుగుతుంది. మీకు చేసే ప్రొఫెషనల్ అన్ని చోట్ల కూడా మీకు సక్సెస్ రేట్ పెరుగుతుంది. శత్రునాశనం అంటే శత్రువులో కలిగే బాధలు తగ్గుతాయి. ఈ కోర్టు కేసులు కానీ మన పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు ఈ ఇబ్బందులు తగ్గుతాయి. చాలామంది అపార్ట్మెంట్లో ఉంటాం అందరం కూడా. అపార్ట్మెంట్స్లో పై ఫ్లాట్ వాళ్ళది బాత్రూమ్ లీకేజ్ ఉంటుంది, మన గోడలన్నీ సీపేజ్ వస్తాయి. చెప్తే వాళ్ళు చేయించరు.
కింద వాళ్ళకి కూడా సీపేజ్ వస్తుంది. అది కింద వాళ్ళు వచ్చి మీ ఇంట్లో లీకేజ్ అంటారు. మా ఇంట్లో పై వాళ్ళు లీకేజ్ వస్తుంది, మాది కాదన్నా కానీ వాళ్ళు ఒప్పుకోరు. కింద పై వాళ్ళు చేయించరు, కింద వాళ్ళతో గొడవ. ఈ సంవత్సరంలో ఇలాంటి ఇబ్బందులు అనేవి తగ్గుతాయి. అనుకూల శత్రువులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా మీకు లొంగుబాటులోకి వస్తారు. అంటే ముందు నమస్కారం పెట్టి వెనకాల తిట్టేవాళ్ళు అనుకూల శత్రువులు అంటారు. వాళ్ళందరూ కూడా కంట్రోల్లోకి వస్తారు, మీరు చెప్పిన మాట వింటారు, ఇబ్బంది లేకుండా కొంత ప్రశాంతమైన స్థితి వస్తుంది. ఉపాసనా భాగంలో ఉన్న ఎవరైతే ఉంటారో, అంటే రోజు గురుచరిత్ర పారాయణ చేసేవాళ్ళు, మంత్రానుష్ఠానం చేసుకునేవాళ్ళు, హనుమాన్ చాలీసా పారాయణ చేసేవాళ్ళు, చాలామంది నిత్యం దేవాలయ దర్శనం చేసుకునేవాళ్ళు, మంత్ర సాధన చేసేవాళ్ళు, వాళ్ళందరూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఈ గురు సంచారం మూలంగా మంత్రసిద్ధి కలుగుతుంది. దేవతా అనుగ్రహం, వాళ్ళ గురువు గారికి అనుగ్రహం కలిగి సంపూర్ణ శుభ ఫలితాలు పొందుతారు. ఈ గురుడు ఎన్ని మంచి ఫలితాలు ఇచ్చినప్పటికి కూడా మీకు ఈ రాహుకేతుల సంచారము, ఏడవ స్థానంలో రాబోయే రాహు సంచారము, జన్మలగ్నంలో కేతు సంచారము, ఎనిమిదవ స్థానంలో శనిగ్రహ సంచారం మూలంగా తెలియని నీరసం, నిస్సత్వం ఉంటాయి. మీరు ఫోర్స్ఫుల్గా నిత్య మంత్రానుష్ఠానం ఇవి చేసుకుంటూ ఉంటే ఈ గురుడు వల్ల వచ్చే ఇబ్బందులు, శని వల్ల రాహుకేతులు వచ్చే ఇబ్బందులు తగ్గి గురుడు వల్ల ఉత్తమమైన ఫలితాలు మీరు పొందుతారు. సహాయ సహకారాలు వస్తాయి గురుడు వల్ల, మంచి ఫలితాన్ని కూడా మీరు పొందుతారు. ఈ గురుడు వల్ల మధ్యలో అక్టోబర్ నవంబర్లో కొన్ని ఖర్చులు ఉంటాయి. పిల్లల పెళ్ళిళ్ళు కానీ ఇలాంటివి ఏమైనా చేయడాలు, ఇల్లు కొనడం లాంటిది ఏదైనా డబ్బు శుభకార్యాల కోసం డబ్బు ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ గురుడు యొక్క సంపూర్ణ సహకారం మీరు పొందాలి. అలా పొందాలంటే మీరు ఏం చేయాలి? గురువుని ఆరాధించండి. గురువుని, మీ గురువు మంత్రోపా మంత్రదీక్ష చేసిన గురువుకి కొత్త బట్టలు పెట్టి వాళ్ళకి ఆశీర్వచనం తీసుకోండి. వీలైతే గురుడు రాశి మారే రోజు చేయండి, లేదు ఏదైనా గురువారం నాడు మీరు మీకు ఎవరినైతే మీరు గురుస్థానంలో మీరు భావన చేస్తారో వాళ్ళకి నూతన వస్త్రాలు ఇచ్చి చందన తాంబూలతో సత్కరించండి. గురుచరిత్ర పారాయణ చేయండి. గురుగ్రహానికి సంబంధించి గురువు ఆరాధన. గురువు అన్నప్పుడు వైష్ణవ సంప్రదాయంలో దక్షిణామూర్తి, దత్తాత్రేయుల వారు, శైవ సంప్రదాయంలో దక్షిణామూర్తి, శాక్తేయ సంప్రదాయంలో లలితాదేవే. గురు పూజ, మీ ఉపాస ఉపాస్య దైవాన్ని మీరు పూజ చేయండి. గురువు వల్ల ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఈ గురుగ్రహ శాంతి పరిహార ప్రక్రియలు ఈ మే పదిహేనో తారీఖున ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా జరుగుతాయి. దీంట్లో ఎవరన్నా పాల్గొనాలంటే మన స్క్రీన్లో కనబడుతున్న నెంబర్ మీరు నాకు ఫోన్ చేయండి, చెప్తాను, వివరాలు చెప్తాను. ఆ రోజు లైవ్ టెలికాస్ట్ కూడా ఉంటుంది, చూడండి. శుభం భూయాత్.